ప్రస్తుత సమాజంలో సనాతన ధర్మం ఎటుపోతోంది? చివరికి ఏలినాటి దేవాలయ భూములు కూడా కబ్జాలకు గురవుతున్నాయి. దీనికి కారకులు ఎవరు? అధికారులే అంటున్న గ్రామ పెద్దలు. వందల ఏళ్లు గడిచిన తర్వాత ఇప్పుడు వచ్చి ముప్పై మూడు సెంట్ల స్థలం మాది అంటూ కబ్జా చేయడానికి ముందుకొచ్చిన అనంతపురం నగరవాసి. వివరాలకు వెళితే అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం గ్రామ పరిధిలో ఉన్న ముసలమ్మ దేవాలయం స్థలం డెబ్బై మూడు సెంట్లకు గాను ముప్పై మూడు సెంట్లు మాది అంటూ అనంతపురం గ్రామానికి చెందిన అనంతపురం నగరానికి చెందిన వెంకటరాముడు అనే వ్యక్తి కబ్జా చేయడానికి ముందుకొస్తున్నారు. వందల సంవత్సరాలు గడిచిన తర్వాత ఇప్పుడు ఇతను ఆ భూమి నాది అంటూ ఆధారాలు తీసుకొచ్చాడు. కానీ వందల నాటి క్రితమే ఒక మాతృమూర్తి మునిరత్నమ్మ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో అప్పుడు సాంప్రదాయాల ప్రకారం డెబ్బై మూడు సెంట్లు ముసలమ్మ అమ్మవారి వంశస్థులకు దానంగా ప్రకటించింది. కానీ ఇన్ని వందల సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ డెబ్బై మూడు సెంట్ల భూమిలో ముప్పై మూడు సెంట్లు నాది అంటూ ఆన్లైన్లోకి ఎక్కించుకొని ముందుకు రావడం శోచనీయం. ఇదండి మన సనాతన ధర్మం. ఎంత వ్యత్యాసం ఉందో కదా. ఈ స్థలం దానం చేసినప్పుడు ఈ కబ్జాదారుడు వంశం కూడా పుట్టుండదు. కానీ దర్జాగా అమ్మవారి సొమ్మును కాజేయాలని ఎంత పెద్ద పథకం వేశాడో కదా. మరిన్ని వివరాలు మీడియా సమావేశం ద్వారా తెలుసుకుందాం.
స్టార్టా? ఓకేనా. బుక్కరాయ సముద్ర మండలం బుక్కరాయ సముద్ర గ్రామ పంచాయతీలోని ముసలమ్మ దేవాలయం దాదాపుగా మూడు వందల సంవత్సరాలు పైబడి చరిత్ర కలిగిన ముసలమ్మ దేవాలయం. పూర్వం ఇంతకుముందంతా ముసలమ్మ కట్ట అనేటోళ్ళు. అమ్మ వెనకల ఉన్న భూమి కూడా ముసలమ్మ మడి అని పిలిచేటోళ్ళు. ఈ మండలంలో దాదాపు అందరికీ కూడా ముసలమ్మ మడి అనే తెలుసు. ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం, ముసలమ్మ టెంపుల్ దగ్గర బెంగళూరుకి బెంగళూరు ఆదమ్మ అనే ఆమె పేరు డైక్లాట్లో ఉన్నదని తెలుసు. ఆమెకిద్దరు కూతుర్లు అయితే ఒక ఆమె మునిరత్నమ్మ, ఇంకొక ఆమె మీనాక్షమ్మ. మీనాక్షమ్మ వారసులు ఎవరినో పట్టుకొని రిజిస్టర్ ఉంది మాకని కొంతమంది దేవాలయం దగ్గరికి మాదికి రిజిస్టర్ జరిగిందని వస్తూ ఉన్నారు. కానీ అప్పట్లోనే మునిరత్నమ్మ ఏడు సెంట్లు దేవాలయానికి విడిచిపెట్టి డెబ్బై మూడు సెంట్లు రాయించుకుంది. ఆ మునిరత్నమ్మ నుంచి ఇంతవరకు కూడా మూడు వందల సంవత్సరాలు పైబడినప్పుడు కూడా ఎవ్వరికి కూడా రిజిస్టర్ కానీ ఎటువంటి సంతకాలు కానీ మునిరత్నమ్మ ద్వారా ఎక్కడా కానీ పుట్టలేదు. మేము మాన్యువల్ ఈసీ ఇట్లాంటివన్నీ ఆర్హెచ్ అని కూడా చూసాము. కానీ మునిరత్నమ్మ సంతకాలు ఎక్కడా లేనప్పటికి కూడా మీనాక్షమ్మ వారసులతో మేము చేయించుకున్నామని వస్తూ ఉన్నారు. నిజంగా అప్పట్లోనే మునిరత్నమ్మ ఏడు సెంట్లు దేవాలయానికి ఇస్తూ మిగతా భూమి రోడ్డుకు గుట్టకు అంతా పోను, ఉండబడిన భూమి కూడా ఈ దేవాలయం వారసులైనటువంటి అప్పుడు ఇప్పుడు దేవాలయం చూస్తున్న సూర్యనారాయణ రెడ్డి గారి నాయన నాయన అంటే వాళ్ళ తాతగారికి వీలునామా అనే ఒక డాక్యుమెంట్ రాయించడం జరిగింది. నిజంగా అప్పట్లో రిజిస్టర్లు ఇలాంటివన్నీ లేవు. మనము రచ్చగట్ట తీర్పులు ఏదో వైట్ పేపర్ మీద అగ్రిమెంట్ల మీద మనం రాసుకుంటేనే పూర్వం చెల్లేటివి. ఆ విధంగానే పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో ఒక అగ్రిమెంటు మునిరత్నం రాసించడం జరిగింది. అంటే టెంపుల్కి ఏ వ్యక్తులకి కాకుండా టెంపుల్కి దానం చేసింది. వాళ్ళు అదే దానం చేసింది కదా అని చెప్పి ఆ డాక్యుమెంటు ఉంచుకోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఆ డాక్యుమెంట్ బయటపడడం జరిగింది. అంటే ఇంతకాలం బయటపడలేదని అడుగుతూ ఉన్నారు. నిజమే, పడలేదు. ఎందుకు పడలేదంటే ఈ టెంపుల్కు ఉన్న వారసుల కొద్దిగా చిన్నపాటి డిస్ప్యూట్, అంటే బంధువులందరికీ ఉంటుంది. ఆ డిస్ప్యూట్ వలన ఈ దేవాలయానికి సంబంధించిన పేపర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక వేరే ఆయన దగ్గర, ఒక పెద్ద ఆయన దగ్గర ఉన్నవి. ఆయన చనిపోయిన తర్వాత ఈ మధ్యకాలం వెతికితే ఈ డిస్ప్యూట్ ల్యాండ్ ఇవన్నీ ఎక్కువ ఇష్యూ జరుగుతూ ఉంటే ఆయన తెచ్చి అప్పట్లోనే మునిరత్నమ్మ మా తాతలకు రాసిచ్చిందని చెప్పి బయట పెట్టడం జరిగింది. ఇంతకంటే ఇంకా ఏం రుజువు కావాలని మేము అడుగుతూ ఉన్నాం. నిజంగా మీరు కొనింటే ఇంతకాలం మీరుగానే ఏం చేస్తూ ఉంటారు? ఇప్పుడు అమ్మవారి టెంపుల్ విపరీతంగా డెవలప్మెంట్ అయ్యి జనాలు భారీగా వస్తున్నారు. ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ అన్నదానము, పూజ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. మీరు రావడం కరెక్ట్ కాదని గ్రామస్తులు, మండల వ్యాప్తంగా ప్రజలందరూ కూడా అమ్మవారికి ఇది విడిచిపెట్టిపోవాలని మనస్ఫూర్తిగా అందరూ కోరుకుంటా ఉన్నాం. దయచేసి మీకు కూడా అలాంటి ఉద్దేశం ఏమన్నా ఉంటే మీ పేరు చిరస్థాయిగా సువర్ణ అక్షరాలతో గుడి దగ్గర లిఖించబడుతుంది. మీరు కూడా దయచేసి అలాంటి ఉద్దేశం ఉంటే వదులుకోవాలని మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం.
ఓకేనా?
ఓకే.
నేను జి కరుణాకర్ రెడ్డి, హైదరాబాద్ నుంచి వచ్చాను. వాస్తవానికి ముసలమ్మ దేవాలయానికి సంబంధించిన వెనక వైపు ఉన్నటువంటి స్థలానికి సంబంధించిన సమస్య జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో వాస్తవానికి ముసలమ్మ దేవాలయం పేరుతో రాష్ట్రంలో అనేక దేవాలయాలు అంటే ముప్పై నుంచి నలభై దేవాలయాలు ఉన్నాయి. కానీ చరిత్ర విశిష్టత కలిగినటువంటి ఏకైక దేవాలయము బుక్కరాయ సముద్రంలో ఉన్నటువంటి ముసలమ్మ దేవాలయం. ఎందుకంటే దీనికి ఒక చరిత్ర ఉంది. నలభై వందల సంవత్సరాల కిందట చెరువు కట్ట దిగిపోయి ప్రాణాలకు అనేక మంది ప్రాణాలకు ముప్పు వాటిల్లినప్పుడు ముసలమ్మ పేరుతో వచ్చి ప్రజలను కాపాడి చెరువు కట్టకు అడ్డంగా పడి ఆత్మహత్య చేసుకున్నటువంటి సూర్య తిరుమలరెడ్డి గారి వంశంతో సంబంధించినటువంటి, అంటే సూర్య ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సూర్యనారాయణ రెడ్డి సుశీలకు సంబంధించినటువంటి దేవాలయం ఇది వీళ్ళకు. ఈ నేపథ్యంలో వాస్తవానికి సుమారుగా ఇక్కడ రెండు వందల నుంచి మూడు వందల పైగా రోజు అన్నదానం జరుగుతూ ఉంది శుక్రవారం రోజు. అంటే నిరుపేదలు, పేదలు, బడుగు బలహీన వర్గాలు ఇక్కడ అన్నదానానికి ప్రతి నిత్యం వస్తూ శుక్రవారం మాత్రం అనేక మంది అన్నదానం ఈ వెనక ప్రాంతంలో జరుగుతుంది. ఈ నేపథ్యంలో కొంతమంది కబ్జాదారులు, అంటే వాళ్ళు భూమి అంటే ఈరోజు భూమి విలువ పెరిగినందువలన ఈ భూమి మాది అని చెప్పేసి కబ్జా చేస్తూ ముసలమ్మ దేవాలయం దేవనంటే ముసలమ్మ దేవతనే అవమానపరిచే విధంగా, అంటే అమ్మవారి ఆశీస్సులు ఉంటే మీరు ఏదైనా కానీ కరుణ చూపితే ఉన్నత స్థాయికి పోతారు. ఎందుకంటే నేను అనుభవంతో చెప్తున్నా, అదే ముసలమ్మ అమ్మవారు ఆగ్రహిస్తే మాత్రం పతనమైపోతారు. ఈ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకొని కబ్జాదారులకు ఒకే హెచ్చరిక చేస్తున్నాము. ఈ నేపథ్యంలో మీరు ఎప్పుడైనా కానీ ఈ స్థలానికి సంబంధించి దేవాలయానికి సంబంధించిన స్థలాన్ని మాత్రం ప్రభుత్వం కూడా కాపాడాలి. ఎందుకంటే దీనివలన ఇది ఎవరికి సొంత ఆస్తి కాదు, ఇది దేవాలయానికి సంబంధించిన ఆస్తి. ఈ ఆస్తిని కబ్జాదారులకు మీరు వశపరచుకోకుండా దీన్ని పరిశీలించి ప్రభుత్వం కూడా ఈ విధంగా ముసలమ్మ దేవాలయానికి చెందే విధంగా మీరు పరిశీలించాలా. కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. భక్తులు కూడా మనోభావాలు దెబ్బకుండా, ఎందుకంటే లక్షలాది మంది రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ అనేక మంది భక్తులు వస్తున్నారు ఇక్కడికి. వారి మనోభావాలు దెబ్బతీయకోకుండా అన్నదానానికి జరిగే విధంగా అంటే భవిష్యత్తులో దేవాలయ అభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఇది ఎంత సర్వే నెంబర్? ఎప్పుడు చూసుకున్నారు మీరు?
ఆరు వందల ముప్పై ఆరు బార్ నాలుగు
ఆరు వందల ముప్పై ఆరు. ఎప్పుడు చూసుకున్నారు మీరు?
బుక్రాయసముద్రం గ్రామ పొలం.
వేరే వేరే వాళ్ళు ఎక్కించుకున్నారని ఎప్పుడు చూసుకున్నారు దీన్ని?
వారు ఈ ఈ మధ్యకాలమే రావడం జరిగింది. ఈ ఈ మధ్యకాలం అమ్మవారి టెంపుల్ డెవలప్ అయ్యింది చూసి ఈ మధ్యకాలంలో మాత్రమే వాళ్ళు రావడం జరుగుతుంది. ఇంతకుముందు అయితే ఎవరికి అక్కడ సైట్ ఉన్నట్లు ఎవరికి కూడా తెలియదు, గ్రామస్తులు కూడా తెలియదు.
పేరు సాకే గోవింద్ అండ్ ఆంధ్రప్రదేశ్ ఎరుకుల ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు, Guntakal revenue division S C S T vigilance and monitoring committee member. గత నేను కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి నేను అమ్మవారిని అనంతపురం వచ్చినప్పుడల్లా అమ్మవారిని నేను మొక్కుకుంటూ వెళ్ళేవాడిని. గత మూడు నెలల నుంచి ఈ యొక్క విషయాన్ని ఏంటంటే గత నాలుగు సంవ నాలుగు వందల సంవత్సరాల నుంచి ఎంతో ప్రతిష్టగాంచిన మన ముసలమ్మ తల్లికి ఈరోజు ఆల్రెడీ పంతొమ్మిది వందల ముప్పై పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఈ యొక్క డాక్యుమెంటేషన్ ఆల్రెడీ వీళ్ళ పేరు మీద ఉంది. వాళ్ళు ఈ యొక్క డెవలపింగ్ చూసి నా నాకు ఉంది, నాకు వస్తుందనే యొక్క దు దురుద్దేశంతో అమ్మవారి స్థలం కొట్టేయడానికి ఈ యొక్క అధికారులతో, కొంతమంది అవినీతి అధికారులతో చేతులు కలిపి ఈ విధంగా అమ్మవారి పైన కాళ్ళు దువ్వడం మంచిది కాదని నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఎంతోమంది గుళ్ళు కడుతున్నామంటే ఎంతోమంది మన హిందూ సంప్రదాయం ప్రకారం గుళ్ళకు దానాలు చేశారు. ఏదైనా అన్నదాన కార్యక్రమం చేస్తా అంటే తలాకొంత చేసి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తారు. అలాగే గు ఉన్న గుడిని వాళ్ళు కాజేయడానికి, ఉన్న గుడి స్థలాన్ని కాజేయడానికి కోట్లు కొలగొడదామని యొక్క దురుద్దేశంతోనే ఈరోజు అమ్మవారికి ఈ యొక్క స్థలాన్ని రాకుండా చేయాలని వాళ్ళు చూస్తున్నారు. ఏ ఎంతోమంది ఈ యొక్క భక్తాదులు మార్నింగ్ చూస్తే ఎంతోమంది భక్తాదులు ఈ యొక్క మనోభావాలు దెబ్బతీసేలాగా ఉన్నాయి. మీరు దీనిపైన ఈ యొక్క రెవెన్యూ అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క గుడి స్థలాన్ని ఏదైతే ఉందో రికార్డెడ్ పరంగా ఏదైతే ఉంటే దానికే చేయాలని మనం కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే దాదాపు నాలుగు వందల సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కూడా ఎంతోమంది భక్తులు ఉన్నారంటే ఆ పురాతనమైన గుడికి ఎంతో ప్రాముఖ్యత ఉంది కాబట్టే ఈరోజు ఇంతమంది రాగలుగుతున్నారు. ఇంతమంది ఇప్పుడు ఈరోజు చూస్తే ఎంతోమంది పుణ్యమ్మ అంటూ ఈరోజు ఒక పెద్ద గుడిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగ ఇప్పుడు ముందర చూస్తే రస్తా ఉంది, అక్కడ అన్నదానం చేయడానికి వీలవుతుందా? కాదు. బట్ ప్రతి శుక్రవారం దాదాపుగా వందలాది మందికి అన్నదానం చేయాలంటే ఆ యొక్క గుడికి సంబంధించిన స్థలమే ఉంది కాబట్టి ఆ స్థలంలోనే ఈరోజు చేస్తూ ఉన్నారు. కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది ఉద్యోగస్తులు కలిపి దీని యొక్క కుట్ర పన్నుతో ఏదో ఒక కాజేసేయాలని యొక్క దురుద్దేశంతో ఉన్నారు. కాబట్టి మేము హెచ్చరించేది ఏంటంటే ఈ యొక్క భక్తుల మనోభావాలు దెబ్బతీయకోకుండా అధికారుల యొక్క యొక్క ఆదేశాల మేరకే ఇది చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం. అలా వారం రోజుల లోపల ఈ యొక్క ఈ సమస్య పరిష్కారం కాని ఎడల అమర నిరాహార దీక్ష కూర్చుంటామని చెప్పి మా సంఘం బహిరంగంగా హెచ్చరిస్తున్నాం.